అక్కడ ఏదో బాటిల్ 5 లక్షలు అంట. ఇది తాగితే డైరెక్ట్ కాశ్మీర్కి వెళ్ళిపోతాం. ఏమో మన రాశి ఫలాలు అంత బాగాలేదేమో ఈ మధ్యన. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఏం చెప్తాం, మనసులో ఒక తెలియని ఒక చిన్న బాధ అయితే ఉంది. ఆల్మోస్ట్ ఒక 12,000 రూపీస్ లాస్ అయ్యాం. అంత లాస్ అయ్యామంటే ఆబ్వియస్లీ బాధ ఉంటది కదా. మ్యాటర్ ఏంటంటే మనం వీడియోస్ తీయడానికి ఒక మైక్ వాడతాం కదా, హాలీల్యాండ్ మైక్. అది మొన్న షూట్కి వెళ్ళినప్పుడు ఒక దగ్గర తీసాను. ఇంకా షూట్ చేద్దాం చేద్దాం అనుకుంటే లైట్ ఫెయిల్ అయిపోయిందని చెప్పి ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి ఇంటికి వచ్చేసాను. ఏదో వాయిస్ ఓవర్ ఇద్దాం అని చెప్పేసి ఆ బ్యాగ్ లో ఎతికా మైక్ కోసం, చూస్తే అందులో మైక్ లేదు. మరి రోడ్డు మధ్యలో ఎక్కడైనా వదిలేసానా, ఎక్కడ పోయిందా ఏంటో అర్థం కావట్లేదు. అదేంటో గానీ దరిద్రం ఎప్పుడు నా చుట్టూనే తిరుగుతూనే ఉంటది. అయినా దాని మీద అంత కాన్సన్ట్రేషన్ లేకపోవడం నా తప్పే. బట్ ఏం చేస్తాం, అక్కడ కూడా నాకు తెలియబడలేదు. అంటే నేను మైక్ బ్యాగ్ లోనే పెట్టేశాను అనుకున్నాను, కానీ ఇంక ఇంటికి వచ్చేసరికి ఆ మైక్ లేదు. మన హాలీల్యాండ్ మైక్ అయితే ఇంకా పోయినట్టే. మరి రోడ్డు మీద ఎక్కడ పడిపోయిందో ఏంటో తెలీదు. నిజంగానే అనిపిస్తూ ఉంటది ఎప్పుడు దరిద్రం మన చుట్టూనే ఉంటది. దరిద్రం ఒకవేళ బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉన్నారంటే నన్ను పెట్టుకోవచ్చు. ఎందుకంటే రూపాయి సంపాదించడం కంటే 10 రూపాయలు పోవడం అలాగే అవుతుంది. ఏమో మన రాశి ఫలాలు అంత బాగాలేదేమో ఈ మధ్యన. ఇంకా ఎక్కువ పోతున్నాయి. సో అంటే ఇప్పటికే కొద్దిగా టైట్ టైట్ గా సిచ్యువేషన్ ఉంది, కొద్దిగా మంచిగా ఉన్న వాటితోనే వీడియోలు చేసుకుందాము ఇది అది అనుకుంటున్నాను. కానీ ఇంకా తెలియకుండానే ఆ మైక్ అయితే పోయింది. అయిపోయిన దాని గురించి ఎక్కువ ఆలోచించను. బట్ అయిన వెంటనే చిన్న బాధ ఉంటది కదా, అదే ఈ బాధ. కంపేర్ టు 30,000 DJI mic కంటే ఈ 12,000 హాలీల్యాండ్ మైక్ చాలా బాగుంది. ఆ క్లారిటీ గానీ ఆ నాయిస్ క్యాన్సిలేషన్ గానీ. ఇంకా మళ్ళీ ఇన్వెస్ట్ చేసుకోవాలి ఇప్పుడు. సరే ఇంకేం చేస్తాం, వెళ్ళి ఇంకొక మైక్ చూద్దాం అవైలబుల్ ఉందో లేదో చూసి ఒకటి ఆర్డర్ పెట్టుకోవాలి ఇప్పుడు. అది సంగతి. ఏదో చాలా సాడ్ సాడ్ గా ఈ వీడియో అయితే స్టార్ట్ అయింది. ఇంక ఇప్పుడు కొనుక్కుందని ఇంకొద్ది జాగ్రత్తగా పెట్టుకోవాలి మన దగ్గర. లేదు ఇంకా మనకి ఇంకా దరిద్రం అలా ఎంటాడుతూ ఎంటాడుతూ ఉండి రాసిఫలాలు ఇంకేదో జిమిక్లు ఉంటే ఇంక మనం ఏం చేయలేం. మనం మన జాగ్రత్తలో మనం ఉంచుకోవడానికి ట్రై చేద్దాం అది. సో ఫాస్ట్ గా వెళ్ళి మైక్ అవైలబుల్ ఉందో లేదో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. చూరబాబు లేడీ కూర్చున్నాడు ఇక్కడ. ఏమో తెలియకుండా సడన్ సడన్ గా ఒక 2-3 సార్లు వామిటింగ్ చేసుకున్నాడు. ఫుడ్ పడలేనట్టుంది. చూరు డల్ అయిపోయాడు. ఇప్పుడే ఒకసారి వామిటింగ్ చేసుకున్నాడు, ఇంతకు ముందు ఒక 2 సార్లు చేసుకున్నాడు. దానికి తోడు ఎక్కువ లిక్కింగ్, బాడీ అలా లిక్ చేస్తా ఉంటాడు కదా, ఆ హెయిర్ అలాగా లోపలికి వెళ్తా ఉంటది, దాని వల్ల కూడా వామిటింగ్ అవుద్ది. ఇంకా డాక్టర్ దగ్గరికి పట్టుకెళ్ళాం, ఏవేవో టానిక్ ఏవో ఇచ్చారు. దిష్టి తగిలేస్తుంది, అందరికి నచ్చేస్తున్నాడు కదా, దిష్టి తగిలేస్తుంది వాడికి. ఇక్కడ బయట పిల్లలు వీళ్ళందరూ ఆడుకుంటున్నారు. చూరోగడికి ఏం అవ్వదు, సెట్ అయిపోతాడు. ఎరా చూరు అంతేనా? చిన్నపిల్ల కదా, మరి ఓవర్ గా ఫుడ్ పెట్టకూడదు. బట్ అది అలాగ అరుస్తూనే ఉంటది, అది చూడలేక కొద్ది కొద్ది పెట్టేస్తూ ఉంటాం. ఇప్పుడు కంట్రోల్ చేయాలి.
నెక్స్ట్ మంత్ డిసెంబర్ లోని క్రిస్మస్ వచ్చేస్తుంది కాబట్టి ఒక 1 మంత్ ముందు నుంచే చాలా ప్లేసెస్ లోని కేక్ మిక్సింగ్ సెరమనీస్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. అంటే ఆల్రెడీ చాలా ప్లేసెస్ లో అయిపోయి, లాస్ట్ టైం నేను నోవోటల్ లోని కేక్ మిక్సింగ్ సెరమనీ జరిగినప్పుడు వెళ్ళి వ్లాగ్ చేద్దాం అనుకున్నాను. సో అది వ్లాగ్ చేయడం కుదరలేదు. సో ఈ రోజు మన వైజాగ్ ఫర్ అవర్ హ్యారీ ఉన్నాడు కదా, మనోడు నాకు ఫోన్ చేసి ఇక్కడ ఒక దగ్గర కేక్ మిక్సింగ్ సెరమనీ జరుగుతుంది, మనం వ్లాగ్ చేస్తానన్నావు కదా అని చెప్పి రమ్మని చెప్పాడు. 5 స్టార్ హోటల్ ఒకవేళ వస్తే నెక్స్ట్ అక్కడ ఎలా జరుగుతుందో కూడా చూపిస్తాను. మళ్ళీ back to basics, scooty time. ఇంక ఈ స్కూటీ మీద తిరుగుతాం మనం, ఎందుకంటే కార్లో తిరుగుతుంటే పెట్రోల్ కి దీనికి మెయింటెనెన్స్ కి వాసిపోతుంది అయ్యా. కార్లో తిరగడం కంటే స్కూటీలో తిరగడం బెస్ట్. అందుకే ఇక్కడ నుంచి మనం స్కూటీ మీదే తిరుగుతాం. ఇప్పుడే మనం సిరిపురం దగ్గర ఉన్న ఈ టిఓటి దగ్గరికి వచ్చాం. ఇది ఒక liquor store. Hi Jessie.
Hi.
Guys, మనతో పాటు జెస్సీ కూడా జాయిన్ అయింది. జెస్సీ, మరేంటి వెళ్దాం లోపలికి?
ఎక్కడికి?
అదే మందు షాప్కి మందేసేద్దాం.
నేనెందుకు వస్తాను? నేనేను అమ్మాయిలు తాగకూడదు.
ఏ తాగబెట్టి ఇది నిజంగానే బాగానే ఎక్స్ట్రా అని డైలాగ్ వేయండి. పద పద వెళ్దాం పద లోపలికి.
నేను రానురా.
చిన్నప్పటి నుంచి మంచినీళ్ళు తాగావు కదా, ఇంకేమైనా?
అలాంటి తప్పుడు పనులు చేయకూడదు.
అయ్యి బాబోయ్, బాగానే యాక్టింగ్ చేసేస్తుంది. ఇది కేక్ మిక్సింగ్ సెరమనీ జరుగుతుంది. నీ కేక్ మిక్సింగ్ సెరమనీ తెలుసా?
తెలీదు.
ఏయ్ నిజంగా?
తెలుసు. వైన్‌తోనో, రమ్‌తోనో కేక్ మిక్సింగ్ చేస్తారు డ్రై ఫ్రూట్స్ అన్నీ ఏసి.
తెలుసు కదా.
ఆ!
ఓకే ఓకే.
తెలుసు.
సో వెళ్ళి లోపల ఎలా అరేంజ్ చేశారు ఏంటి అనేది చూసేసి ఆ కేక్ మిక్సింగ్ సెరమనీలోని మనం ఈరోజు పార్టిసిపేట్ చేద్దాం. జెస్సీ పార్టిసిపేట్ చేస్తుంది, నేను వీడియో తీస్తాను, ఓకేనా? చలో. చూసావు ఎన్ని రకాల మందు బాటిల్ ఉన్నాయో,
నేనేం చేసుకోను మందు బాటిల్స్.
ఏమైనా ఇప్పించవచ్చు కదా.
తెలుసు. రాయల్ స్టాగ్ తెలుసు.
వావ్, ఇంకా అక్కడ ఏదో బాటిల్ 5 లక్షలు అంట, అది ఇప్పించవచ్చు కదా. నీకు ఈరోజు కాశ్మీర్ పట్టుకెళ్తాను పద. ఎలా ఉంది కాశ్మీర్లో ఉందా లోపల? ఇది తాగితే డైరెక్ట్ కాశ్మీర్కి వెళ్ళిపోతాం. సో ఫైనల్గా కేక్ మిక్సింగ్ నుంచి అయితే వచ్చేసాం. యాక్చువల్గా అక్కడ చాలా మంది జనం, చాలా లౌడ్ నాయిస్ ఉంది, అందుకని ఇంకా అక్కడ షూట్ చేయడం కుదరలేదు. ఎందుకంటే చేసినా సరే మీకు వాయిస్ రాదు అందులో. సో నార్మల్గా చిన్న చిన్న రీల్ క్లిప్స్ లాగా తీసేసుకున్నాం. అండ్ వెళ్ళే ముందు అక్కడ కేక్ మిక్సింగ్ తర్వాత అందరికీ చిన్న చిన్న హ్యాంపర్స్ ఇచ్చారనమాట. హ్యాంపర్స్లో ఏముంది తెలుసా, నార్మల్గా స్వీట్ షాప్ వాళ్ళు స్వీట్లు ఇస్తారు, అన్నీ ఇస్తారు కదా, అది లిక్కర్ స్టోర్ కాబట్టి ఒక 2 బీర్లు ఇచ్చారు అందులోని.
హ్మ్.
ఆ బీర్లు ఏం చేశాను తెలుసా, పట్టుకెళ్ళి మా తాతకి ఇచ్చేసాను.
ఏం అయ్యా!
అది నీకు ఎలా అనిపించింది కేక్ మిక్సింగ్?
కేక్ మిక్సింగ్ బావుంది. అందరూ అలా మిక్స్ చేయడం చాలా బావుంది.
సో యాక్చువల్గా ఆ కేక్ మిక్సింగ్ చేసిన తర్వాత వచ్చేసాం. అసలు నార్మల్ డ్రెస్ వేసుకుంటే బయట చలికి ఉండలేకపోతున్నాం, ఇంక ఇలా హుడీలు వేసుకోవాల్సి వస్తుంది. అందుకే ఇంటికి వెళ్ళి హుడీ మార్చుకొని వచ్చేసాం. ఇంకో థింగ్ ఏంటంటే మొన్న మనం షూట్ కానీ బయటికి తీసానా మైక్, ఆ మైక్ పోయింది.
ఆ! మైక్ పోవడం ఏంటి?
పోయింది. తర్వాత బ్యాగ్లో ఎత్తుకని బ్యాగ్లో దొరకలే.
కార్ మీద?
కార్ మీద కూడా లేదే, పోయింది.
అరే మైక్ ఎంత తెలుసా?
12,000.
అసలు నీకు బాధ్యత లేదు, దక్షత లేదు.
మా అమ్మ తిట్టినలా తిట్టేస్తున్నాం.
అరే మైక్ ఎంత తక్కువ ఏంటి?
సో అందుకని చెప్పి మా ఫ్రెండ్ మైక్ యూస్ చేశాను. దానికి కూడా మీరు చూస్తే వీడియోలోనే ఉంటుంది. ఫ్రెండ్ది డీజే మైక్, అది నాది కాదు, అది ఫ్రెండ్ది. వెళ్ళి ఇంకొక మైక్ తీసుకున్నాను యాక్చువల్గా. మళ్ళీ అదే same Hollyland Lark M2 mic అయితే తీసుకున్నాను. సేమ్ మైక్, ఎందుకంటే ఈ మైక్ చాలా బాగుంది, నాకు నచ్చింది యాక్చువల్గా. ఇక్కడ నుంచి ఇంకొక ప్లేస్కి షూట్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా తీసేసుకొని అన్బాక్స్ కూడా చేసేసాను మైక్. ఈ మైక్ అంటే నార్మల్గా ఒక 10,000 to 12,000 రేంజ్లోని this mic is the best. కాకపోతే ఈ మైక్ నేను తీసుకున్న తర్వాత ఏంటంటే ఇంకో మైక్ హాలీల్యాండ్ వాళ్ళు లాంచ్ చేశానని వచ్చింది, అదైతే 4,000. అది కూడా నాయిస్ క్యాన్సిలేషన్ ఉండి అదైతే చిన్న క్యాప్సూల్ లా ఉంది. మరి అది తీసుకోలేకపోయాను, ఇది నచ్చింది కాబట్టి తీసేసుకున్నాను. బట్ తక్కువ రేంజ్ లోనే ఎవరికైనా మైక్ కావాలనుకుంటే మాత్రం లార్క్ A1 అని ఏదో వచ్చింది హాలీల్యాండ్ది.
నేను తీసుకుంటా.
ఏది?
అదే ఇప్పుడు ఏదో చెప్తున్నావుగా.
అది జస్ట్ ఎంతే ఉంటది, అది జస్ట్ 5,000 4,500 ఎంతో, చాలా బాగుంటది. అంటే నేను రివ్యూస్ చూసా తర్వాత. పాటలు పాడడానికా? నువ్వు పాటలు పాడతావా?
పాటలు ఊరికే ప్రాక్టీస్ చేసి పాడదామని.
ఓడి అమ్మా, ఇప్పుడు సింగర్ అవ్వాలని ఏమైనా కోరికలు ఉన్నాయా నీకు?
అంత లేదు, ఊరికే అందరూ పెడతారు కదా మనం పెడదామని చెప్పి.
అందరూ పెడతారంటే పాట పాడతారు, లేకపోతే అల్లరి చేస్తారు కదా. ఒక సైడ్ మేల్ వాయిస్, ఒక సైడ్ ఫీమేల్ వాయిస్. రాక్షసుడేనా ప్రియుడే చాలు నీ రూపం నన్నే కలిసి.
నేను ఎందుకు అలా పాడతాను?
ఒకసారి పాడవా ఏదైనా పాట?
పాడను.
కొత్త మైక్ చూడండి, పౌచ్ ఎలా ఉందో.
అరే నాకు పౌచ్ ఇచ్చిరా.
పౌచ్ ఇచ్చేత మైక్ మళ్ళీ పోద్ది. తర్వాత మైక్ షూట్కి వెళ్తున్నాం అని చెప్పేసి మైక్ తీసుకొని దానికి డెకరేషన్ కూడా చేస్తాను చూడండి, స్టిక్కర్లు పెట్టేశాను.
నాకు పింక్ కలర్ దివ్వచ్చు కదా.
వద్దు, ఒకటి పోయినా రెండు మైక్లు ఉండాలి ఇందులో. సరే ఇస్తాలే నెక్స్ట్ వీడియోలో. అది చూపించడానికి యాక్చువల్గా అందులో కూడా క్రియేటర్ కాంబో అయితే 12,000, నార్మల్ సి టైప్ కానీ లైట్నింగ్ కానీ సెపరేట్ గా తీసుకోవాలనుకుంటే 10,000 9,000 ఎంతో పడుతుంది.
బాబు ఇదైనా జాగ్రత్తగా ఉంచుకో.
Okay madam.
పోగొట్టకుండా.
సరే, జాగ్రత్తగా జాగ్రత్తగా అందులో పెట్టి.
భయం లేదు నీకు. ఇంకో గిల్లుతున్నాను.
ఏంటి ఎందుకు గిల్లుతున్నావు?
గుర్తుంటదని.
గిల్లితే గుర్తుంటదా? అమ్మ భలే లాజిక్ మాట్లాడతారు మేడం మీరు. అన్ని నా చేతిలోనే పోవాలి ఎందుకురా? పెద్ద పెద్ద డబ్బు యాక్చువల్గా పెద్ద పెద్ద డబ్బుంటి వాళ్ళ దగ్గర ఎంత కేర్లెస్ గా ఉన్నా ఎక్కడ పోయినా రోడ్డు మధ్యలో పోయినా వెళ్తే దొరికేస్తుంది.
జాగ్రత్త ఉంటే
మనకి ఒకసారి మా ఇంటి బయట పోయినా దొరకదు, అలా ఉంటది. నెక్స్ట్ 5 స్టార్ హోటల్ కేక్ మిక్సింగ్ ఎలా చేస్తారు ఏంటి అనేది ఎక్కడైనా వస్తే వీలుంటే మీకు చూపిస్తాను, ఓకేనా? సో అదిగే సంగతి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుస్తాను. Until then bye and cheers guys.
Bye guys.